ఓం లక్ష్మీ గణపతి నమః. సర్వసిద్ధి వెంకటేశ్వర నమః. మీరు ఏ కార్యం మీద అయినా బయటికి వెళ్ళినప్పుడు దానికి అపశకునం ఎదురైందనుకోండి, ఎవరైనా ఎదురవడం కానీ, పిల్లలు ఎదురవడం కానీ, ఏదైనా దుశ్శకునం ఎదురైనప్పుడు మీరు మరల అక్కడి నుంచి వెనక్కి వచ్చి కాళ్ళు కడుక్కొని దైవం దగ్గర నమస్కారం చేసి కాసేపు ధ్యానం చేసి మరలా ఆ కార్యక్రమం మీద మీరు బయటికి వెళ్ళారంటే చాలా నిర్విఘ్నంగా ఆ కార్యం సఫలమవుతుంది, విఫలం కాదు. మీరు ఆ రకంగా ప్రయత్నం చేయండి, అపశకున శాంతి పోతుందని చెప్తున్నారు మన పురాణ గ్రంథాలు. ఓం శాంతి శాంతి శాంతి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోల్ని చూస్తూ ఉండండి, మీకు కొన్ని విషయాలు తెలుసుకుంటారు. ఓం శాంతి శాంతి శాంతి.